నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః. అమ్మ
కోరుకున్న కోరికలు నెరవేరటం, ధర్మబద్ధమైన కోరికలు నెరవేరటం, రకరకాల ఈతి బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, కోరుకుంటారు, ఏంటో అన్ని తీరుతున్నాయి కానీ ఈ కోరిక తీరట్లేదు అని అనుకుంటూ ఉంటారు. దీనికి ఏంటండి పరిష్కారం?
ఖచ్చితంగా అందులో సంతానం కావచ్చును, వివాహం కావచ్చును, లేదా ఆల్రెడీ ఉద్యోగం కావచ్చును, అన్యోన్య జీ భార్యాభర్తల మధ్యలో జీవితం కావచ్చును, లేదా ఆస్తి పంపకాల విషయమైనటువంటిది ఏదైనా కూడా ఎవ్రీథింగ్ కూడా ఖచ్చితంగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా.
రైట్, అవును అవును.
ఈ విధంగా
ఏ కోరికైనా కూడా ఆయన ఆరాధనే చేయాలి.
ఖచ్చితంగా కూడా. ఎందుకు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సాక్షాత్తు విష్ణు రూపం, అందరికీ కూడా తెలిసినటువంటి విషయం అది. కనుక ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఖచ్చితంగా కూడా శరణు కోరితే మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఈ విధంగా అంటే ఇది చెప్పడం అనేటువంటిది కాదు, కానీ అనుభవపూర్తిగా చెప్పడం జరుగుతున్నది ఈ యొక్క విషయాన్ని. ఎందుకంటే మన మా దగ్గరికి వచ్చేటువంటి వారైనా కూడా కొంతమంది భక్తులు కూడా వారు చెప్పినటువంటి విషయం ఇప్పుడు ఈరోజు చెప్పడం జరుగుతున్నది సంతోషంగా. కొంతమందికి వివాహం విషయంలో లేదా భూ విషయంలో అన్నదమ్ములలో కాస్త సఖ్యత, అంటే ల్యాండ్ రిలేటెడ్, అంటే పూర్వ ఆస్తులు తండ్రి తరపు నుండి వచ్చేటువంటి ఆస్తుల తగాదాలు కావచ్చును. ఈ విధంగా ఉండేటువంటి వారి కోసము పదకొండు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవాలి. మరి ఇక్కడ పదకొండు మంగళవారాలు కూడా మనకు అభిషేకం చేసేటువంటి వారు కూడా ఉండాలి దేవాలయంలో పూజారి గారు. ఒకవేళ మనకు లెవెన్ టైమ్స్ కూడా దేవాలయంలో మనకు ఆ యొక్క పూజారి గారు ఉన్నారు అనేటువంటి ఆలోచన ఉన్నట్టయితే ఈ యొక్క అభిషేకం చేసుకోవచ్చును. లేదు అనుకుంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, మరీ పదకొండు సార్లు మరి లెవెన్ టైమ్స్ కూడా దేవాలయానికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయాలి అంటే కూడా చిరాకు కాస్త ఎవరికైనా కూడా.
చిరాకా?
ఎందుకు అంటే అయితే పదకొండు సార్లు దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవాలి అంటే ఎందుకు ఇబ్బంది ఉంటుంది అంటే అక్కడ ఉన్నటువంటి పూజారి గారికి వీలు కావాలి, లేదా వీలు కాకపోవచ్చును, లేదా ఆ రోజు వేరే ఏమైనా వర్క్ ఉండవచ్చును, లేదా అట్టి సమయంలో వారు చేస్తారో చేయరో, ఇలా ఒకటి అనేటువంటిది కాదు, చాలా కూడా ఉంటుంది. కనుక మీరు ఇంటిలోనే మొట్టమొదటిసారి ఖచ్చితంగా కూడా దేవాలయంలో స్వామివారికి అభిషేకం చేసుకొని చక్కగా కూడా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటే మంచిది, లేదా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నా కూడా పర్వాలేదు. ఒక్కసారి మొదటిసారి అభిషేకం చేసుకున్న పిమ్మట మీ ఇంటిలోనే స్వామివారి యొక్క విగ్రహాన్ని పెట్టుకోండి. అది మనకు ఒక ఇంచు లోపు, అంటే అందరికీ తెలుసు ఇంటి లోపల
అంగుష్ట మాత్రం అని అంటూ కదా.
అట్టి విగ్రహానికి చక్కగా కూడా పాలతోటి అభిషేకం చేసుకున్న తర్వాత, ఆవు పాలతో అభిషేకం చేసుకున్న తర్వాత షోడశోపచార పూజ, ధ్యానము, ఆవాహనము, అటు పిమ్మట స్వామివారికి ఇంత వస్త్రము అంటే అక్షితలే లేదా పత్తి వస్త్రము, కాటన్ ఎట్లాగో చేస్తూ ఉంటారు.
ఆవు పాలతోటి
ఇట్లా ఈ విధంగా చక్కగా కూడా స్వామివారికి ఎర్రటి పుష్పాలంటే ఇష్టము. ఈ విధంగా కూడా పెట్టుకున్న పిమ్మట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అష్టకం చదువుకోండి. సుబ్రహ్మణ్య అష్టకం అని చెప్పి మనకు ఉంటుంది. ఆ యొక్క సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకున్న తర్వాత ఉదయం ఇది ఖచ్చితంగా కూడా సెవెన్ లోపు అయిపోవాలి.
ఓ
ఏడు అంతే, six to seven, seven fifteen లోపు అయిపోవాలి.
ఓకే.
ఈ విధంగా చేసుకున్న తర్వాత మీ ఇంట్లో పని చేసుకొని ఆఫ్టర్ టెన్ థర్టీ లెవెన్ వరకు మీకు వీలు చేసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళండి. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటే మంచిది, లేదా ఎవరైనా ఉండనివ్వండి, అమ్మవారు కానీ లేదా ఆ ఈశ్వరుడు కానీ లేదా ఆ యొక్క విష్ణుమూర్తి కానీ ఎవరైనా కూడా ఉండనివ్వండి. ఆ యొక్క దేవాలయ ప్రదక్షిణ చేసి వీలైతే ఒక కొబ్బరికాయ కొట్టండి ప్రతి మంగళవారం కూడా. ఈ కొబ్బరికాయ కొట్టేటువంటి విధానంలో కూడా మనము ఖచ్చితంగా కూడా అంతఃకరణ శుద్ధితోటి అంటే సరెండర్ అయిపోవాలి. ఇప్పుడు అందరూ కూడా ఇవాళ రేపు వంద కొబ్బరికాయలు కొడుతున్నాము, మేము నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడుతున్నాము, యాభై నాలుగు కొబ్బరికాయలు కొడుతున్నాము అనుకుంటున్నారు. కానీ ఒక కొబ్బరికాయ కొట్టడం అనేటువంటిది శాస్త్రం ప్రకారం చూసుకున్నట్టయితే మన యొక్క లోపల ఉన్నటువంటి మనస్సు కానీ, బుద్ధి కానీ, అహంకారం కానీ, కోపం కానీ, వే అన్నింటినీ కూడా ఆ యొక్క భగవంతునికి సరెండర్ చేసేటువంటి విధానం అక్కడ. కానీ ఈ కొబ్బరికాయ కొట్టేటువంటి విధానంలో కూడా ఈగోస్ చూపిస్తున్నారు ఇవాళ రేపు. అంటే ఏంటి, నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టడము లేదా థౌజండ్ కొబ్బరికాయలు కొట్టడము, ఇట్లా అంటే ఒక కొబ్బరికాయ సరిపోతుంది.
ఏమి గోసండి
ఇప్పుడు ఐదు కొబ్బరికాయలు కొట్టాలి అని చెప్పి ఉంది అనుకోండి ఉదాహరణకు, అంటే ఫైవ్ టైమ్స్ కూడా ఆ యొక్క భగవంతునికి మీ యొక్క తల కొట్టుకునేటువంటి పరిస్థితి. అంటే నేను ఈ తప్పు చేశాననో లేదా మరలా చెయ్యను అనేటువంటి భావననో లేదా నాకు ఈ పని కావాలి అనేటువంటి విధ విషయము, అంటే మీరు మొక్కేటువంటి మొక్కు ఆ యొక్క కొబ్బరికాయకు ఆ యొక్క భగవంతుడు లోనైపోయి ఉండడు. అంటే మీ మనస్సును ఆ యొక్క భగవంతుని మీద ఏ విధంగానైతే ఉండడం జరుగుతూ ఉన్నదో దాన్ని మాత్రం ఆ యొక్క భగవంతుడు చూస్తాడు. అంటే నాకు సంతానం కలిగితే నేను ఐదు కొబ్బరికాయలు కొడతాను అని మొక్కుకున్నాను, కేవలం ఈ ఐదు కొబ్బరికాయలకు మాత్రం ఆ యొక్క భగవంతుడు మురిసిపోయి తదాస్తున్నాడు కదా. అట్లా
మనస్సు అనే పుష్పాన్ని పెట్టాలి స్వామి దగ్గర, శరణు వేడాలి అని అంటున్నారు.
అది నేను అనేటువంటి విషయం అది. కనుక ఆ యొక్క భగవంతునికి ఈ యొక్క మంగళవారం రోజు స్వామివారికి ఆ యొక్క మన కొబ్బరికాయ నివేదన చేసి ఇంటికి వెళ్ళిపోండి.
పదకొండు వారాల పాటు
ఆ రోజు ఉపవాసం. ఉపవాసం అంటే అందరికీ కూడా తెలుసు, ఆ యొక్క భగవంతుడికి దగ్గర ఉండడం. ఉపవాసం అని చెప్పి నేను ఏది తినలేదు అని చెప్పి కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆరోగ్యం మొట్టమొదటిగా. కానీ ఈ యొక్క మంగళవారం మాత్రం ఖచ్చితంగా కూడా మీరు నేల మీదనే పవలించాలి. ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో పదకొండు సార్లు వారు లేదు,
నేల మీద పడుకోవాలి, నాన్ వెజ్ అది తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. అండ్ ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం తినచ్చండి?
మధ్యాహ్నమే తినవచ్చు, సాయంత్రం కాదు. మధ్యాహ్నం తినేసి సాయంకాలం ఫ్రూట్స్ తీసుకోండి.
అల్పాహారం.
లేదు స్టెమినా ఉన్నది అనుకుంటే కాస్త మిల్క్ తీసుకొని ఉండండి, సరిపోతుంది. ఈ విధంగా మీరు పదకొండు వారాలు చేసుకోండి. మొట్టమొదటిది దేవాలయంలో అభిషేకం చేసుకోండి. తతిమ పది వారాలు కూడా మీరు ఇంట్లో చేసుకొని చక్కగా కూడా సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకోండి.
రైట్ అండి.
ఇక చివరి రోజు అంతా అయిపోయినటువంటి సందర్భంలో మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆ నెరవేరినటువంటి సందర్భంలో ఏదైనా విశేషంగా దానం చేసుకోండి. వస్త్ర రూపకంగా చక్కగా కూడా ఎరుపు రంగు ధోతి కానీ, ఎరుపు రంగు సా చీర కానీ, ఎరు ఎరుపు రంగు పుష్పాలు, ఈ విధంగా ఎరుపు రంగుకు సంబంధించినవి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎరుపు రంగు అంటే బాగా ఇష్టము. అందులో దానిమ్మకాయలు ఇట్లా దానం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా.
గుళ్ళో గుళ్ళో ఇచ్చేయచ్చు కదండి. రైట్.
ఈ విధంగా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అయితే మీరు ఇంటిలో చేసుకున్నటువంటి సందర్భంలో చక్కగా కూడా పెసరపప్పు అంటే ఈ మన శ్రీరామునికి ఎంతో ఇష్టమైనటువంటిది ఈ యొక్క పెసరపప్పును పానకం. యాజ్ it ఈజ్గా ఇదే ప్రసాదము, కానీ రాగి పాత్రలో అంటే మీరు నానబెట్టేటువంటిది.